ఈ చెట్టును పరీక్షించినప్పుడు క్రైస్తవుడు ఏ విధంగా నిలబడాలి, భక్తి జీవితంలో ఏ విధంగా ముందుకు కొనసాగిపోవాలి, వంగిపోని జీవితం, లొంగిపోని జీవితం, పడిపోని జీవితం, దేవుని యందు స్థిరము కలిగిన జీవితము ఈ చెట్టును చూసి మనం చక్కగా నేర్చుకోవచ్చు. అందుకే చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటిసారిగా ఈ ఖర్జూర వృక్షము గురించి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ప్రస్తావించబడింది. ఏమని ప్రస్తావించబడిందయ్యా అంటే, ఐగుప్తు దేశము నుండి ఇజ్రాయేలీలు బానిసత్వం నుండి బయటికి వచ్చిన తరువాత వారు అరణ్య మార్గములో ప్రయాణమై ఏ ప్రాంతానికి వచ్చారు అంటే ఏలీము అనే ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతంలో వారు పన్నెండు నీటి ఊటలు, డెబ్బై ఖర్జూరపు చెట్లు వాళ్ళు చూశారు. ఆ అరణ్య మార్గములో పన్నెండు నీటి ఊటలు, డెబ్బై ఈత చెట్లు కాదండి, ఏమి చెట్లు? ఖర్జూర వృక్షపు చెట్లు చూశారు. అక్కడ వాళ్ళు ఆగి ఆ ఫలములను తిని అక్కడి నీరు త్రాగి సేద తీర్చారు.
చార్జబుల్ ఉంటాయి నాలుగు
మొట్టమొదటిగా ఇజ్రాయేలీలకు ఈ చెట్టు సేద తీర్చేదిగా ఉన్నది. బలము లేక అలసిపోయిన వారికి బలమిచ్చేదిగా ఉన్నది. తన ప్రయాణంలో ప్రయాణం చేయడానికి సత్తువ లేకుండా ఉన్నప్పుడు సత్తువ కలిగించేదిగా కనిపిస్తూ ఉన్నది ఈ చెట్టు. అయితే వృక్షం అనేది మానవుని యొక్క జీవితాన్ని సూచిస్తూ ఉన్నది.
ఒకటి నేను ఇచ్చిండు తొంభై నాలుగు. తొమ్మిది.